వెంటనే నారదుడు నవ్వి, నీకేం తెలుసు, ఈమె కడుపులో పెరుగుతున్నటువంటి వాడు మహాభాగవతోత్తముడు, ఆయన్ని చెనకడం ఎవరికీ సాధ్యం కాదు, నా ఆశ్రమానికి తీసుకెడతానని తన ఆశ్రమానికి తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి నారద మహర్షి ప్రతిరోజు కూడా జ్ఞానబోధ చేస్తూ ఉండేవారు. మా అమ్మ నిండు గర్భిణి అయిన కారణం చేత, అంతగా అనురక్తి లేని కారణం చేత, భర్త అయిన హిరణ్యకశిపుని మీద మనసుండిపోయిన కారణం చేత, స్త్రీ అయిన కారణం చేత విస్మృతి కలిగింది. నారదుడు చెప్పినవి మరిచిపోయింది. అమ్మ కడుపులో ఉన్న నేను నా కోసమే నారదుడు చెప్పాడా అన్నట్టుగా విన్నాను. కానీ చిత్రం ఏమిటంటే అమ్మ కడుపులో ఉన్న నేను మరిచిపోలేదు, అసలు విన్న అమ్మ మరిచిపోయింది. విన్నది మరిచిపోకుండా ఉండడానికి, జ్ఞాపకానికి రావడానికి కారణం ఎక్కడుందో మీకు చెప్తాను వినండి అన్నాడు. వెల్లిగొన నాటి నుండి ఉల్లసితంబైన దైవ యోగంబున శోభిల్లెడు మునిమతమంతయో ఉల్లంబున మరపు పుట్టదొకనాడైనన్. ఎప్పుడైనా సరే భగవద్భక్తికి సంబంధించిన విషయాలు, వేదాంత విషయాలు చదువుకున్నవి, విన్నవి ఏ కారణం చేత జ్ఞాపకం ఉంటాయంటే రెండే రెండు కారణాలు. చదువుకున్నది జ్ఞాపకం ఉండి స్ఫురణలోకి రావాలంటే గురువు యొక్క అనుగ్రహం ఉండాలి, రెండవది భగవంతుని యొక్క అనుగ్రహం ఉండాలి. ఈ రెండూ లేకపోతే ఎన్ని విన్నా ఎన్ని చదివినా జ్ఞాపకంలో ఉండవు, జారిపోతాయి. వెల్లిగొని నాట నుండి ఉల్లసితంబైన దైవ యోగంబున భా శోభిల్లుడు మునిమతమంతయు. నాకు నా గురువైనటువంటి నారద మహర్షి యొక్క అనుగ్రహం ఉంది, భగవంతుని యొక్క అనుగ్రహం ఉంది. ఈ రెండు ఉన్న కారణం చేత నేను విన్నది మరిచిపోలేదు. మరిచిపోలేదు కాబట్టి అనుష్ఠానంలోకి వచ్చింది. కాబట్టి మీరు కూడా భగవద్భక్తితో ప్రవర్తించడం నేర్చుకోండి అన్నాడు. ఈలో ఇక్కడ ఒక అనుమానం వస్తుంది చాలామందికి, నూరు దివ్య సంవత్సరములు హిరణ్యకశిపుడు తపస్సు చేశాడు కదా, మరి ప్రహ్లాదుడి ప్రహ్లాదుడు లీలావతి కడుపులో ఉంటే ఇన్ని సంవత్సరములు ఎలా లీలావతి కడుపులో ఉండిపోయాడు అని. మహాపతివ్రతలైనటువంటి వారు తిరిగి తమ భర్త రావడానికి ముందు తప్ప ఆ పిల్లవాడు బయటికి వస్తే ఎక్కడ ప్రమాదం జరుగుతుందో ఇంతకు ముందు ఇంద్రుడు చంపేస్తానన్నాడని లీలావతి తన గర్భంలోనే ఉంచుకుంది. వేరు పురాణంలో చెప్పారు ఈ మాట. కాబట్టి భాగవతంలో లేదా విషయం. అమ్మ కడుపు నారద మహర్షి యొక్క బోధ అంతకాలం ఆశ్రమంలో విన్నాను, అందుకే నాకు ఇంత జ్ఞానం అబ్బింది అని చెప్పాడు. చెప్పితే అక్కడ ఉన్నటువంటి రాక్షసులందరూ కూడా, పిల్లలందరూ హరినామ సంకీర్తనం మొదలుపెట్టారు. వచ్చినటువంటి గురువులు చూసి వీడు మనం చెప్పిన పాఠాలు నేర్చుకో నేర్చుకోకపోగా ఉన్న పిల్లలందరినీ పాడు చేసేస్తున్నాడని గబగబా తీసుకుని ఆ పిల్లవాడిని హిరణ్యకశిపుడి వద్దకు వెళ్ళారు. వెళ్ళి, అయ్యా ఏదో తులసివనంలో గంజాయి మొక్క పుట్టినట్టు పుట్టాడు నీ కొడుకు అంటే వాళ్ళ దృష్టిలో అలా రాక్షసుల వంశంలో ఇంత హరిభక్తి తత్పరుడు పుట్టడం ఏంటి, వీడు నా మా దగ్గర చదువు నేర్చుకోకపోగా ఉన్న పిల్లలందరి యొక్క భక్తి, ఉన్న పిల్లలకి మేము చెప్పిన పాఠాలు పాడు చేశాడు, కొత్తగా హరిభక్తి నేర్పుతున్నాడు. మహాప్రభో ఈ పిల్లవాడికి మేము పాఠం నేర్పలేం, నువ్వేం చేసుకుంటావో నువ్వే చేసుకోమని ఆ పిల్లవాడిని ఇచ్చేసాడు. వెంటనే హిరణ్యకశిపుడికి కోపం వచ్చి అన్నాడు, ఎరా నువ్వు ఎవరి బలం చూసుకుని ఇలా విర్రవీగుతున్నావురా అని అడిగాడు. బలయుతులకు దుర్బలులకు బలమెవ్వరు నీకు నాకు బ్రహ్మాదులకును బలమెవ్వరు ప్రాణులకును బలమ అతనే నాకు బలము అసురేంద్ర. ఎవరు బలం ఎవరు బలం అని అడుగుతావేంటి? బలయుతులకు దుర్బలులకు బలమెవ్వడు నీకు నాకు బ్రహ్మాదులకు, బలం ఉన్నవాడికి బలం లేని వాడికి బ్రహ్మాదులకు నీకు నాకు అందరికీ శరీరంలో ఉన్న బలంగా చెప్పబడుతున్న వాడెవరో వాడే నాకు బలం నాన్న. లలిత మర్యాదుడైనా ఆయన మాట్లాడితే చచ్చిపోయేవాడికి ప్రాణం లేచొస్తుంది. అంత గౌరవంగా మాట్లాడతాడంటే ఇతర ప్రాణులని నొప్పించేటట్టు వాక్కు వాడడు అసలు. ఆయన తనయందు అఖిలభూతములందు నొకభంగి సమహితత్వంబున బరగువాడు. ఎప్పుడూ ఒక్కటే ఆలోచిస్తాట, ఇది నాకు జరిగితే అదొకటే పరీక్ష. ఒక ప్రాణిని చెనకే ముందు అలా నన్ను చెనకితే నాకే బాధ కలుగుతుంది కాబట్టి చెనకను, ఈ మాట నన్నంటే కాబట్టి అనను, అది నాకు పెడితే కాబట్టి వాళ్ళకి పెట్టను. ఇది ఎప్పుడూ పరీక్షించుకుంటుంటాడు. ఇది వచ్చింది పుట్టుకతో వచ్చింది ఆయనకి. అందుకే ఒకరిని బాధ పెట్టడం అన్నది ఆయన జన్మలో లేకుండా పోయింది. తనయందు అఖిల భూతములందు నొకభంగి సమహితత్వంబున బరగువాడు, పెద్దల పొడగన్న భృత్యునికైవడి చేరి నమస్కృతులు చేయువాడు. అసలు నమస్కారం చేయాలంటే దానికి బోల్డంత సిద్ధాంతం ఉంది. చేతిలో ఏదైనా ఉంటే నమస్కారం చేయకూడదు, ఎంత పెద్దవాళ్ళకి కూడా. చేతిలో ఏదైనా పట్టుకుని ఉన్నారనుకోండి ఇక నమస్కారం చేయకూడదు. ఎందుకని అంటే నమస్కారం చేస్తే ప్రతి నమస్కారం చెయ్యాలి. ప్రతి నమస్కారం చేయడానికి చేతిలో ఏదైనా ఉంటే ఎలా చేస్తాడు? ఇబ్బంది పెట్టకూడదు, చేయకూడదు. భృత్యునికైవడి పెద్దలు కనపడితే, పెద్దలంటే ఆయన దృష్టిలో అందరూ పెద్దలే అసలు ప్రహ్లాదుడికి. పెద్దలు కనపడితే నమస్కారం ఎలా చేసేవాడంటేట ఏదో ఇలా నమస్కారాలు కాదు, భృత్యునికైవడి వంగి వంగి ఇలా రెండు చేతులతో వంగి పరమ గౌరవంతో నమస్కరించేవాట. భృత్యునికైవడి చేరి నమస్కృతులు చేయువాడు. కన్నుదోయికి అన్యకాంతలడ్డంబైన మాతృభావన చేసి మరలువాడు. కంటి ముందు ఏ ఇతర కాంత కనపడనివ్వండి, ఆయన చిన్నపిల్లవాడు. మీరు ఒక మాట జ్ఞాపకం పెట్టుకోవాలి, చిన్నపిల్లవాడు కామదృష్టితో చూడకుండా తల్లి దృష్టితో చూశాడని మాట చెప్పకూడదు. వైషమ్య భావన కలగదు ఆయనకి. అసలు ఆ భావనే ఉండి పెరిగి పెద్దవాడైనప్పుడు ఎవరి యందు కూడా అసలు కామభావన ఉండదు.
ఎందుకంటే నేను ఒక్క మాటతో చెప్పేస్తే మీరు అర్థం చేసుకుంటారు. ఇంత నిండు సభలో అంతకన్నా ఓ మెట్టు కిందకి దిగి నేను మాట్లాడక్కర్లేదు. పురుషుడి హృదయానికి సంబంధించినంత వరకు ఆడతనాన్ని చూస్తే పాలు పొంగుతాయి, అమ్మతనాన్ని చూస్తే నీళ్లు జల్లిన పాలలా కిందకెడతాయి. అమ్మతనాన్ని చూడడం వచ్చిన వాడికి, ఆడతనాన్ని చూడడం మరిచిపోయిన వాడికి జీవితం సౌభాగ్యవంతమైపోతుంది. అందరిలో కామాక్షి అమ్మనే చూడగలిగాడు అనుకోండి, అసలు ఆ పాలు పొంగవు, పరమ అమృత దృష్టితో చూస్తాడు తప్ప చూసి పాపం మూట కట్టుకోడు. ప్రహ్లాదుడి అలవాటేమి అంటే తన తల్లి కాక వేరెవరైనా కనబడితే మా అమ్మ కాదు కదా అన్న భావన ఉండదు. మా అమ్మే, మా అమ్మే అయితే వాళ్ళ బిడ్డలు ఈయనకి ఏమవుతారు? నా సోదరులే. అందుకే అందరి ఎడల సోదర భావన చేయగలిగాడు. నేను రాజు కొడుకుని, ఆమె రాజు భార్య కాదు, మా అమ్మ మహారాణి, ఆవిడే ఉంది దాసి అండవు, మా అమ్మే అంటాడు. ఇప్పుడు దాసి అన్న భావన ఉంటుందా, మా అమ్మ అన్న భావన ఉంటుందా? ఇప్పుడు దాసిని కూడా దాసిగా మాట్లాడతావా, అమ్మతో మాట్లాడినట్టు మాట్లాడతావా? ఎంత మర్యాదగా ఉంటుంది ఆ మాట. సంస్కారం అబ్బడానికి లోపల గుణం ఉంటుంది. గుణం ఉంటే కానీ సంస్కారం ఏర్పడదు. ఎంత గొప్ప గుణములు ఉన్నవాడో చూడండి. యథార్థానికి ఈ ఒక్క పద్యం చాలు వ్యాఖ్యానం చేయడానికి వారం రోజులు పడుతుంది. కాబట్టి కన్నుదోయికి అన్య కాంతలడ్డంబైన మాతృభావన చేసి మరలువాడు తల్లిదండ్రుల భంగి దీనవత్సలతను దీ తల్లిదండ్రుల భంగి దీనవత్సలతను దీనుల కావ చింతించువాడు. తల్లిదండ్రుల యొక్క ప్రేమ అంతా ఎక్కడుంటుంది అంటే, వాళ్ళు ఎప్పుడూ ఎవరి గురించి ఆలోచిస్తారంటే పిల్లలందరిలోకి బలహీనులెవరో వాళ్ళ గురించి ఆలోచిస్తారు. పది మంది కొడుకులు ఉండనివ్వండి తల్లికి, ఒక్క కొడుక్కి కాలు కొంచెం తోటకూర కాడలా ఉంటుందనుకోండి, ఆ తల్లి చేసే పూజలన్నీ ఎవరి కోసం చేస్తుందంటే, ఒరే వాడి గురించి ఒక్క నమస్కారం చేయండి రా వెళ్ళినప్పుడు అంటుంది. తను రామనామం రాస్తే కళ్ళొత్తుకుని వాడి గురించేనమ్మా నా బెంగ, ఒక కాలు తోటకూర కాళ్ళలా ఉంటుంది, ఏదో పోలియో వచ్చింది వాడే పాపం ఎలా ఉంటాడో అని ఎప్పుడు దీనుడి గురించి ఆలోచిస్తుంది తప్ప బలవంతుడైన కొడుకులు తొమ్మిది మంది ఉన్నారు కదా అని తలుచుకు సంతోషపడదు. బలహీనుడి గురించి తలుచుకుని వాడు వృద్ధిలోకి రావాలని ఆవిడ అనేకమైన పనులు చేస్తుంది. ప్రహ్లాదుడు దీనుల ఎడల ప్రేమతో ఉన్నప్పుడు నేను చేస్తున్నానని చెయ్యట, ఇది అత్యంత కీలకమైన విషయం అండి. ఎందుకో తెలుసా, మనిషి పాడైపోవడానికి అవకాశం ఎక్కడుంటుందంటే, నేను వీళ్ళకి ఈ ఉపకారం చేస్తున్నానన్న అహంకారం ఉందనుకోండి మనసులో, ఎవరిళ్ళో నాలుగు వందలు కాలిపోయాయి, ప్లాస్టిక్ బిందెలు పంచిపెడుతూ ఫోటోలు తీయించుకుని ఒక ఆల్బమ్ తయారు చేసి పేపర్లో కూడా వేయించుకోవాలనుకున్నాడు అనుకోండి, అంతకన్నా అన్యాయమైన బుద్ధి ఇంకోటి లేదు. నువ్వు బిందెలు పంచడం మానేసి నిన్ను నువ్వు సంస్కరించుకోవడం మంచిది. వాడు దోషుడితో నీళ్లు తాగుతాడు, నువ్వు పాడైపోతున్నవాడి. ఇవాళ అగ్ని ప్రమాదం జరిగింది, మూడేళ్ల తర్వాత వాడు ఐశ్వర్యవంతుడు అవ్వచ్చు, నువ్వు మాత్రం దరిద్రుడవే అవుతావు. ఎందుకో తెలుసా, ఉన్నవాడనన్న అహంకారం నీలో ఉంది, అదొక్కటి చాలు పాడు చేయడానికి.
ముందు అది వదిలిపెట్టాలి. విష్ణు స్వరూపాన్ని చూసి నన్ను ఉద్ధరించడానికి ఈశ్వరుడిది చేయమన్నాడని చెయ్యాలి తప్ప శ్రియాదేయం భూయాదేయం భూయాదేయం సిగ్గుతో ఇవ్వాలి తప్ప నేను ఇస్తున్నానని ఇవ్వమని చెప్పలేదు సనాతన ధర్మం. కాబట్టి తల్లిదండ్రులు దీనుడైనటువంటి కొడుకు పట్ల ప్రేమతో ఉండి పెడతారు తప్ప వాడు బలహీనుడు పనికి మాలినవాడు అనరు. ఎవరైనా అన్నారనుకోండి వాళ్ళ కోపం వస్తుంది. ఏంటి మీ అబ్బాయికి పోలియోయా అన్నారనుకోండి తల్లికి చటుక్కుని కోపం వస్తుంది. ఏమిటి అడగడం కనపట్టల్లా, ఓ కాలు కొంచెం బలహీనంగా ఉందిగా, ఎందుకు మొహం మీద అలా అడగడం ఏంటి, ఆయనకి సంస్కారం లేదా అని ఐదు నిమిషాలు ఇంకెప్పుడు ఆయన ఇంటికి రానివ్వకండి అంటుంది. బిడ్డకి పోలియో ఉంది, పోలియోయా అలా నడుస్తున్నాడే అన్నాడు ఆయన. ఆవిడ అంగీకరించదు అలా అడిగితే. అంటే ఇంటికొచ్చిన వాళ్ళు అలా అంటే తన బిడ్డ మనసు గాయపడుతుందేమో అని బాధపడుతుంది. వాడికి తెలియకుండా వాడి అభ్యున్నతి కొరకు చేస్తుంది తప్ప వాడు దీనుడని భావనతో ఆవిడ చెయ్యదు. తల్లిదండ్రులు దీనుల పట్ల చేసే దాంట్లో ప్రేమ ఉంటుంది తప్ప వాడు దీనుడు నీ చెయ్యగలిగిన వాడిననేటటువంటి స్థితితో చెయ్యరు. ప్రహ్లాదుడు చేసేటటువంటి ఉపకారాలు అలా ఉంటాయట. సకులయడ సోదరస్థితి జరుపువాడు. స్నేహితులతో మాట్లాడేటప్పుడు నా సోదరుడు నాతో కలిసి పుట్టినవాడన్న భావనతో ఉంటాట. దైవతములంచు గురువుల తలచువాడు. గురువుల వంక చూస్తే సాక్షాత్తు నేను నమస్కారం చేసే దైవమే గురువుగారిగా వచ్చి నడయాడుతోంది అంటట. దైవతములంచు గురువుల తలచువాడు, లీలలందున బొంకులు లేనివాడు, చేసే పనిలో అబద్ధమన్నది లేనివాడు, లలిత మర్యాదుడైన ప్రహ్లాదుడదిపా. ఆ ప్రహ్లాదుడి గొప్పతనం గురించి చెప్పడానికి, ఎప్పుడూ భగవంతుణ్ణి ఎలా తలుచుకుంటూ ఉంటాడన్నది చెప్పడానికి పోతనగారు రచన చేసి ఇచ్చినటువంటి పద్యం అసలు తెలుగు వాంగ్మయంలో మకుటాయమానమైనటువంటి పద్యం ఇచ్చారు. పానీయంబులు త్రాగుచున్ కుడుచుచున్ భాషించుచున్ హాసలీలా నిద్రాదులు చేయుచున్ తిరుగుచున్ లక్షించుచున్ సంతత శ్రీనారాయణ పాద పద్మజుగళీ చింతామృతాస్వాద సంధానుండై మరచంచురారిసుతుడే తద్విశ్వమున్ భువరా. భగవంతుణ్ణి ఎప్పుడు తలుచుకుంటాడు ప్రహ్లాదుడు అన్నారు. తలుచుకోవడానికి ఒక సమయం, ఓ పూజామందిరం అలాంటివి అక్కర్లేదు ప్రహ్లాదుడికి. ఈ ప్రపంచమే పూజామందిరం. ఎప్పుడూ ఈశ్వరుడు గుర్తొస్తుంటాడు. ప్రపంచాన్ని మర్చిపోయాడు, ఈశ్వరుడు గుర్తులో ఉండిపోయాడు. ఎలా అన్నారు. పానీయంబులు త్రాగుచున్ కుడుచుచున్ భాషించుచున్ హాసలీలా నిద్రాదులు చేయుచున్ తిరుగుచున్ లక్షించుచున్. పానీయంబులు త్రాగుచున్, మంచినీళ్లు తాగుతుంటే భగవంతుడు గుర్తొస్తుంటట. అలా ఎలా ఎందుకు గుర్తొస్తాడండి అంటే, దీని లోపల నీళ్ళు అయిపోయాయని నీకేం తెలుసు? ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్లో నీళ్ళు అయిపోయాయి ఏం తెలుసు? భూమిలో నీళ్లు తగ్గిపోయాయి, మోటార్ కొంచెం కిందకి ఎంచుకోవాలని తెలుసు. నీలో నీళ్ళు అయిపోయాయని నీకు తెలుసా?
తెలియదు. నీళ్ళు అయిపోయాయన్న విషయం తెలుసుకోకుండా కూర్చుంటే స్పృహ తప్పి పడిపోతావు. కానీ ఒరే ఈ పిండాండంలో నీళ్లు అయిపోయాయిరా, ఇందులో నీళ్లు పోయిరా అని పరమేశ్వరుడు దాహం రూపంలో చెప్తున్నాడు. ఈశ్వర, నీళ్లు పొయ్యమని నాకు దాహం రూపంలో మీరు చెప్పి ఉండకపోతే ఏమైపోయి ఉండేది ఈ శరీరం. సరే, ఈ పరమేశ్వరుడు ఈ శరీరాన్ని ఇలా నిర్మాణం చేసేటప్పుడు పొట్ట పైకి తల మధ్యలోకి పెట్టాడు అనుకోండి, ఎలా పోస్తారు గబగబా నీళ్లు? ఆయన దీన్ని నిర్మాణం చేసింది విశ్వకర్మ మనుస్పష్టాస్త విష్టస్త విరోధ్రువ. ఏం మనం నిర్మించుకున్నాం ఏమిటి, ఆయన ఇష్టం. ఆయన తలకాయ ఇక్కడ పెట్టి పొట్ట ఇక్కడ పెట్టాడు అనుకోండి, ఎలా ఎక్కుతుంది నీరు పైకి? ఎన్నాళ్ళు పడుతుంది దాహం వేస్తే నీళ్లు ఎక్కించడానికి? ఎంత కష్టం. వీడు కొంతసేపు శీర్షాసనం వేసి కడుపులో నీళ్లు పోసి కిందకి ఎక్కించాలి. ఆ తర్వాత ఇలా నించుంటే మళ్ళీ ఆ నీళ్ళన్నీ కిందకొచ్చి నోట్లోంచి బయటకు వస్తాయి. ఎంత కష్టం జీవితం. ఈశ్వర, తొందరగా నీళ్లు తాగకపోతే బతకలేరని నీరు పల్లానికి ఎడుతుందని నోరు పైన పెట్టి కడుపు కింద పెట్టావా, ఏమి అద్భుతమయ్యా. ఈశ్వర, అన్నం తింటే నవలాలి, గుటక వెయ్యాలి, గబగబా తింటే పలక మారుతుంది. అదే మంచినీళ్ళైతే దాహం వేస్తే గబగబా తాగకపోతే ప్రాణాలు నిలబడవు కాబట్టి చకచకా తాగడానికి వీలుగా నీటికి ప్రవాహ శక్తిని ఏర్పాటు చేశావా. ఇన్నిటిని చేసి నన్ను రక్షించావా. గుక్కెడు నీళ్లు తాగితే ఆయనకి ఇంత గుర్తొచ్చేదిట భగవంతుడి గురించి. ఇంకా నేను తగ్గిస్తున్నా, పూర్తి చెయ్యాలిగా ప్రహ్లాదోపాఖ్యానం అని. కాబట్టి పానీయంబులు త్రాగుచున్ కుడుచుచున్, తింటుంటే ఈశ్వరుడే గుర్తొచ్చేవట. తినడం అంటే ఎన్నో తింటాం, జంతికలు తింటాం, చెగోడీలు తింటాం, కూర తింటాం, పచ్చడి తింటాం, పప్పు తింటాం. ఇంత మెత్తటి నోట్లో ఇంత కఠినమైనటువంటి దంతపంక్తిని ఏర్పాటు చేసి ఈ రెండు దంతపంక్తులు ఇలా కలుసుకున్నప్పుడు దాని మధ్యలోకి వెళ్ళిన పదార్థం పిండి కింద నలిగిపోయేటట్టు పెట్టి, ఎముకలు లేకుండా ఉన్న మెత్తటి నాలుక లాలాజనం ఊరుతూ రసాంకురముల చేత రుచిని గ్రహిస్తూ ఇలా తోస్తూ ఉంటే అన్నాన్ని నవ్వులుతూ ఇక్కడ మళ్ళీ ఆ లాలాజనంలో ఉన్న మ్యూకస్సు టైలిన్ వలన జిగురు పట్టి కంఠంలోంచి ముద్ద లోపలికి జారిపోయి అమాశయపాకమై అక్కడ ఉన్న జీర్ణ వ్యవస్థ నుండి విడుదలైనటువంటి అనేకమైన రసాయనములతో కలిసి జీర్ణమై రక్తంగా మారేటటువంటి వ్యవస్థని ఈశ్వరుడు ఏర్పాటు నోటిలో పెట్టి ఉండకపోతే పదార్థాన్ని ఎలా తిని రుచిని చూసి అనుభవించి ఉండేవాడివి. ఈశ్వర, ఎంత గొప్పగా పెట్టావు. బయట కాయి పెట్టావా, అగ్ని పెట్టావా, నీళ్లు పెట్టావా, దీన్ని ఉడికించావా, మెత్తటి దాన్ని నోట్లో పెట్టుకుంటే రుచి పెట్టావా, అన్నిటిలో భోగం ఇచ్చావా. ఈశ్వరా, నీకు నమస్కారం పెట్టకుండా ఎలా ఉండగలను? తినేటప్పుడు గోవిందా గోవిందా అని ఒక్క పది మాటలు అనకుండా నేను ఎలా తినగలను? కృతజ్ఞుణ్ణైపోను. ఏ అగ్నిహోత్రుడు మా ఇంటి పాచకుడా, ఏ వంటవాడా, ఎవరి కోసం వండుతున్నాడు? ఈశ్వర శాసనాన్ని అనుసరించి వండుతున్నాడు. హవ్యం వహతి దేవానాం కవ్యం కవ్యాసినామపి పాకంచ కురుతే వహ్ని శంకరశైవ శాసనాత్ అంటాడు వ్యాసుడు లింగపురాణంలో. పరమేశ్వరుడి ఆజ్ఞ మేరకి అగ్నిహోత్రుడు ప్రతి ఇంట్లో వంట చేస్తున్నాడు. లేకపోతే ఆయన కర్మ, మన ఇంటికి వచ్చి వంట చేయడానికి ఇల్లు కాల్చేయగలిగిన వాడు వంట చేసి పెట్టడం ఎందుకు?
అంటే ఆయన శాసనం, ఆయన ఉడికించి పెడుతున్నాడు. ఈశ్వర ఎంత అనుగ్రహం. తినేటప్పుడు అంత గుర్తొచ్చేది కాబట్టి గోవిందనామం వచ్చేది. తినేటప్పుడు ఆయన గుర్తురాడు కాబట్టి టీవీ సీరియల్ చూస్తూ తినడం నాలాంటి వాడికి అలవాటు. కాబట్టి మీ మీద ఎందుకు పెట్టాలి భాగవతులు? పానీయంబులు త్రాగుచున్ కుడుచుచున్ భాషించుచున్, ఎంత అద్భుతం. ఇన్ని ఎనభై ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో భగవన్నామం చెప్పగలిగిన ఏకైక ప్రాణి మనుష్యుడు ఒక్కడే. ఏ ప్రాణి భగవన్నామం చెప్పదు. రామ అంటే తరించిపోయాడండి, శ్రీరామ అంటే అయిపోయిందంతే వాడి బతుకు. హరునకు విభీషణునకు అద్రిజకున్ తిరుమంత్రరాజమై కరికిన హల్యకున్ ద్రుపదకంజకునార్తి హరించు చుట్టమై బరగన ఎట్టి నీ పతితపావన నామము నాదు జిహ్వపై నిరంతరము నటింపచేయుమి కదా చరధీ కరుణాపయోనిధి అని గుండెలు బాదుకున్నాడు గోపరాజు గారు. ఆ రామనామం నా నాలుక మీద నర్తించేటట్టు చెయ్యవయ్యా అని అడిగాడు. పవి పుష్పంబగు అగ్ని మంచగు ఆకూపారం భూమిస్థలంబగు శత్రుండతిమిత్రుడౌ విషము దివ్యాహారమౌ నిన్నగా అవనీమండలి లోపలన్ శివ శివేచ్ఛాభాషణోల్లాసకిన్ శివానీ నామము సర్వవస్యకరమౌ శ్రీకాళహస్తీశ్వర అని ధూర్జటి. ఆ శివనామం నా నాలుక మీద నర్తించేటట్టు చెయ్యమని ధూర్జటి అడిగాడు. నేను పలుకుతానంటే పలికేది కాదు, ఆ భక్తి అబ్బితే నాలుక మీద భగవన్నామం నర్తిస్తుంది. భగవన్నామాన్ని పలికినటువంటి కారణం చేత పాపములను కాల్చుకోగలిగినటువంటి శక్తి కలిగిన ఏకైక ప్రాణి మనుష్యుడొక్కడే. ఏమీ ఉపకారం చెయ్యక్కర్లేదు, ఒక్క మాట చేత చచ్చిపోయే వాళ్ళని బతికించవచ్చు. సుందరకాండలో స్వామి హనుమ సీతమ్మ తల్లి ఉరిపోసుకుంటుంటే ఏమి చూపించి రక్షించారు? కేవలం ఒక్క మాట. ఆయన ఆఖరణ రామచంద్రమూర్తి దగ్గరికి వెడితే తతోమయా వగ్భిదధీన భాషిత శివాభిరిష్టాభిరభిప్రసాదిత జగామ శాంతిం మమ మైథిలాత్మజ అని, నేను కేవలముగా నా మాటల చేత సీతమ్మ తల్లి యొక్క శోకాన్ని పోగొట్టి మళ్ళీ బ్రతికేటట్టుగా చేశానన్నారు. నీకున్న మాటతో చచ్చిపోయేవాణ్ణి బ్రతికించచ్చు, నీకున్న మాటతోటే బతికున్న వాణ్ణి చచ్చిపోయేటట్టు చేయొచ్చు. కాబట్టి మనుష్యునికి ఒక్కనికే ఆ మాట ఉన్నది. ఆ మాట ఉన్నటువంటి ప్రాణిగా పుట్టినటువంటి మనుష్యుడు ఎంత అదృష్టవంతుడు. మాట మాట్లాడే ముందు ఈశ్వర ఎవరికీ లేదు ఈ అదృష్టం నాకుందని పొంగిపోతూ భగవంతుణ్ణి స్మరించి మాట్లాడేవట. అందుకని పానీయంబులు త్రాగుచున్ కుడుచుచున్ భాషించుచున్ హాసలీలా నిద్రాదులు చేయుచున్ తిరుగుచున్ లక్షించుచున్, ఇలా ఒక్కొక్క దానికి వ్యాఖ్యానం చేస్తే ఎప్పటికవుతుంది. సంతత శ్రీనారాయణ పాద పద్మయుగళీ చింతామృతాస్వాద సంధానుండై మరచంచురారిసుతుడే తద్విశ్వమున్ భూవరా. ఎప్పుడు శ్రీమన్నారాయణుని యొక్క పాద పంకజము నుండి స్రవించేటటువంటి మందారమకరంద పానం చెయ్యడంలో మత్తెక్కిపోయినటువంటి హృదయము కలిగిన ప్రహ్లాదుడు ఆ భగవంతుణ్ణి స్మరిస్తూ విశ్వాన్నే మరిచిపోయాట. మనం విశ్వాన్ని అనుభవిస్తూ భగవంతుణ్ణి మర్చిపోతాం, అది తేడా. అలా పెరిగి పెద్దవాడవుతున్నటువంటి ప్రహ్లాదుణ్ణి చూసి హిరణ్యకశిపుడు నొచ్చుకున్నాడు.
మీకు తెలియని కథ కాదు, అందుకని కొంత భాగాన్ని నేను సంక్షిప్తం చేస్తున్నాను. ఏమిరా ఇలాంటి కొడుకు పుట్టాడు, నేను మూడు లోకాలు గెలిచాను, ఇంతమందిని బాధ పెడతాను, ఇంతమంది యజ్ఞం చేస్తే హవిస్సు ఇవ్వాలంటాను, వీడేమిటి భక్తి అంటాడు, అలా కూర్చుంటాడు, ఏమి మాట్లాడ్డు. ఆయన మాట్లాడకుండా కూర్చున్నాడంటే మౌనంలో భగవంతుడిని అనుభవిస్తాడు. అది కంటకింపుగా అనిపించింది హిరణ్యకశిపుడికి. ఎలా ఈ పిల్లవాడు బాగుపడతాడని బెంగపెట్టుకున్నాడు. చండు అమర్కుడు అని శుక్రాచార్యుల వారి కొడుకులు, శుక్రాచార్యుల వారు గురువుగారు రాక్షస వంశానికి అంతటికీ కూడా గురుపుత్రులు గురువులే శాస్త్రంలో. అందుకని చండుణ్ణి అమర్కుణ్ణి పిలిచి ఈ పిల్లవాడికి విద్యాభ్యాసం చేయించండి అన్నాడు. తీసుకెళ్లారు. పాపం వాళ్ళు చెప్పగలిగినటువంటి శాస్త్రాలన్నీ చెప్తున్నారు. వాళ్ళు చెప్పేవన్నీ వాళ్ళు చెప్తారంటే వాళ్ళు చెప్పేటటువంటి పాఠాలన్నీ ఏముంటాయి? హిరణ్యకశిపుడు సంతోషించే పాఠాలు ఉంటాయి. లేకపోతే ఆయన సంతోషించిన ప్రభుత్వం ఒప్పుకొని పాఠాలు పాఠశాలల్లో ఏం చెప్తారు? వాళ్ళు ఒప్పుకున్నవేగా చెప్పాలి. ఎప్పుడూ అంతే, అప్పుడు అంతే. ప్ర హిరణ్యకశిపుడు ఏం కోరుకున్నాడో అవే పాఠాలు పాఠ్యాంశాలుగా ఉన్నాయి, అవే చదువు చెప్తున్నారు గురువుగారు. అంతకన్నా ఇంకోటి చెప్పకూడదుగా మరి, అందుకని గురువుగారు అవే చెప్తున్నారు. ఈయన ప్రహ్లాదుడు ఎప్పగిది వారు చెప్పిన అప్పగిదిం చదువు కాని తానిట్టిట్టని ఆక్షేపింపడు తానన్ని నిరూపించిన మిథ్యలనుచు నిరూఢమనీషం. ఈ విద్యలన్నీ పనికి మాలినవి, మా నాన్న మార్చేశాడు, ఇవి చదువుకోకూడదు, ఇలా బ్రతకూడదని తాను తెలుసుకున్నప్పటికీ కూడా తన గురువులు పాఠాన్ని ఎలా చెప్తున్నారో అలాగే తాను నేర్చుకుని గురువుల్ని గౌరవించాడు తప్ప గురువుల ముందు నిలబడి ధిక్కరించి మీరు ఇలా పాఠం చెప్పకూడదని మాత్రం గద్దించి ఎన్నడూ మాట్లాడలేదు. ఆయనకున్న గురుభక్తి అటువంటి. సరే, కొన్నాళ్ళు అయిపోయింది. అయిపోయిన తర్వాత హిరణ్యకశిపుడికి కోరిక పుట్టింది. అబ్బో చాలా కాలం చదువుకున్నాడు నా కొడుకు, నేను వినాలి ఏం నేర్చుకున్నాడో ఒకసారి తీసుకురండి అన్నాడు. లీలావతి దగ్గరికి తీసుకెళ్లారు. లీలావతి సంతోషించింది. ఆ కొడుకుని తీసుకొచ్చారు, తండ్రి దగ్గర నించోపెట్టారు. కొడుకుని చూసేటప్పటికీ ముందు పుత్రవ్యామోహమే, ముందు ప్రేమే. ఆ కొడుకుని చూసి అన్నాడు, అనుదిన సంతోషణములు జనిత శ్రమతాప దుఃఖ సంశోషణములు తనయుల సంభాషణములు జనకులకు కర్ణయుగళి సద్భూషణములు అన్నాడు. బా, ఎంత పెద్ద మాట చెప్పాడు. అనుదిన సంతోషణములు. పిల్ల పిల్లలు పుట్టి చిన్ని చిన్ని మాటలు, వాళ్ళకేం పెద్ద మాట్లాడడం వచ్చా ఏమి, అన్నీ ఈయనే అన్వయం చేసేసుకుంటాడు. పెద్దవాళ్ళు ఎంత పిల్లలైపోతారంటే మనవడి దగ్గరికి వెళ్ళి ఆ మనవడిని ఎత్తుకుని ఏవిరా అస్తమానం తిక్క పెడుతూ ఉంటాడు కాబట్టి తిక్కనా అని పిలుస్తాడు తాతగారు కాసేపు పొద్దున్న సంతోషంగా. ఏమి తిక్కనా, రాత్రి విరాట పర్వం ఆంధ్రీకరించావా అన్నాడు. అంటే మనవడు ఓ అన్నాడు. అమ్మో చూసావే, రాత్రి విరాట పర్వం ఆంధ్రీకరించాటే వీడు అంటాడు. వాడు ఏమంటే దానికి అన్వయం చేసుకుని పొంగిపోతూ ఉంటాడు. ఆ పొంగిపోయేటట్టు సంతోషపడేటట్టు ఉంటాయి పిల్లల మాటలు. అందున కొడుకు మాటలు తండ్రికి మరీ సంతోషం. అనుదిన సంతోషణములు. వాడికి ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట వస్తుంటే ఊ ఉంగా తాత నాన్న అంటున్నాడు అనుకోండి, పది మాటలు చెప్పించుకుని పొంగిపోతాడు. ఆ మాట ఏమి ఇంతకుముందు వినలేదా ఏమి?
అంటే కొడుకు ఆ మాట అంటే సంతోషం. అనుదిన సంతోషణములు జనిత శ్రమ తాప దుఃఖ సంశోషణములు. ఎంత కార్యాలయంలో అలిసిపోయి ఇంటికి వెళ్ళనివ్వండి, కొడుకు బుడిబుడి అడుగులు వేసుకుంటూ వచ్చి నానా నానా అన్నాడు అనుకోండి, అంత అలసట పోయిదా నాన్న అని ఒళ్ళో కూర్చోబెట్టుకుని ముద్దులు పెట్టేసుకుని మురిసిపోతాడు. జనిత శ్రమ తాప దుఃఖ సంశోషణములు తనయుల సంభాషణములు జనకులకున్ కర్ణయుగళి సద్భూషణములు. తండ్రి చెవులకి ఏ ఆభరణాలు పెట్టుకోకపోయినా కొడుకులు మాట్లాడుతున్నటువంటి వచ్చి రాని మాటలు విన్నప్పుడు కలిగిన సంతోషంతో కూడిన పులకాంకురములే ఆ తండ్రి యొక్క చెవులకు పెట్టుకున్నటువంటి అద్భుతమైన ఆభరణములు. కాబట్టి నాన్న నీ మాటలు వినాలనుందిరా, గురువుగారు చెప్పారు కదా, ఏం నేర్చుకున్నావో ఏది ఒక్క పద్యం చెప్పుదా అన్నాడు. దగ్గరికి తీసుకున్నాడు, తొడ మీద కూర్చోబెట్టుకున్నాడు, బుగ్గలు పుణికాడు, ఏది ఒక్క పద్యం చెప్పు.